ఈరోజు శ్రీ బాబా శివనందన అనే పాట పాడండి, బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
సాయి బాబా సాయి బాబా సాయినాథ శక్తిదాత సాయిరాం సాయిరాం. శ్రీ బాబా శివనందన మాధవ హే కమలాసన. శ్రీ బాబా శివనందన మాధవ హే కమలాసన. శ్రీ దత్త జ్ఞానేశ్వర నీ చరణాలే శరణాలయ. ఓ శ్రీ బాబా శివనందన మాధవ హే కమలాసన. సాయి బాబా సాయి బాబా సాయినాథ శక్తిదాత సాయిరాం సాయిరాం. చింతలు తొలగించి కోరిన వరమిచ్చే దాతవు నీవే కదా, దేవుడు నీవే కదా. ఎవరిది ఏ మతమైనా నిన్ను తలిచే వేళ తలచినది నెరవేర్చువే, కడవరకు తోడుందువే. నమ్మిన వారికి శరణము నీవే, బాధలు లేవే నీ బూదిని నమ్మితే. నమ్మిన వారికి శరణము నీవే, బాధలు లేవే నీ బూదిని నమ్మితే. సాయియే శివరూపము, సాయియే శ్రీ విష్ణువు, సాయియే సర్వేశుడు, సాయియే సన్మార్గము. సాయి బాబా సాయి బాబా సాయినాథ శక్తిదాత సాయిరాం సాయిరాం. శ్రీ బాబా శివనందన మాధవ హే కమలాసన. శ్రీ దత్త జ్ఞానేశ్వర నీ చరణాలే శరణాలయా.
సర్వత్రా సాయిరాం సర్వము సాయిరాం, శ్రీ సాయి కరుణాకర, శ్రీ సాయి పరమేశ్వర. ద్వారకామాయిలో ఫకీరు వేషమున దీనులను దయచూడగా వచ్చిన గురుదేవరా. నీ నామ కీర్తన, నీ పాద సేవన, నీ రూప స్మరణమే నా సాధన. నీ నామ కీర్తన, నీ పాద సేవన, నీ రూప స్మరణమే నా సాధన. సూర్యుడే నీ నయనాలయి, గంగయే నీ చరణాలయి, భూమిని కరకమలాలయి, సాయిమయం ఈ విశ్వము. సాయిబాబా సాయిబాబా, సాయినాథ శక్తిదాత, సాయిరాం సాయిరాం.